ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, ఒక ముఖ్యమైన పెండింగ్ పని ఒక సాధారణ మనిషి ద్వారా పూర్తవుతుంది. ఆందోళన పడకండి, మీరు ప్రయాణం చేస్తారు. ఈ మాటల వెనుక ఉన్న అర్థం చాలా గొప్పది. మనకు జీవితంలో కొన్ని పనులు ఎంత ప్రయత్నించినా ముందుకు సాగవు. కొన్నిసార్లు మనం ఆశించిన మార్గాల్లో ఆశించని వ్యక్తుల ద్వారా పరిష్కారాలు వచ్చేస్తాయి. ఒక సాధారణ వ్యక్తి అంటే ఎవరో కావచ్చు, మనకు తెలియదు. మీ పక్కనున్నవాడు, మీ కార్యాలయంలో పనిచేసే వ్యక్తి లేదా మీ జీవితంలో ఉన్న ఓ చిన్న పాత్రధారి కూడా కావచ్చు. కానీ ఆ వ్యక్తి ద్వారా మీరు ఎదురు చూస్తున్న పెద్ద పని పూర్తవుతుంది. బాబా చెప్పిన ఆందోళన పడకండి అన్న మాటలలో విశ్వాసము ఉంటుంది. మనము మన పనిని దేవుడికి అప్పగించినప్పుడు ఆ పనికి సరైన సమయంలో సరైన మార్గంలో పరిష్కారం వస్తుంది. ఈ సందేశంలో మరో ముఖ్యమైన భాగం, మీరు ప్రయాణం చేస్తారు. ఇది శారీరక ప్రయాణం కావచ్చు, అంటే మీరు ఇతర ప్రదేశాలకు వెళ్ళే అవకాశము, లేకపోతే మానసికంగా ఆధ్యాత్మికంగా ఎదిగే ఒక మార్గం కావచ్చు. ఈ ప్రయాణం మీకు కొత్త అవకాశాలను తెస్తుంది. బాబా ఎప్పుడూ మన మంచికే పనిచేస్తారు. ఆయన మన ఆశలు వదలకుండా సాంకేతికంగా మన మార్గాన్ని సులభతరం చేస్తారు. కొన్నిసార్లు మనం గమనించకపోయినా ఆయన మన జీవితాన్ని మౌనంగా మారుస్తూ ఉంటారు. అంతేగాక ఈ సందేశం మనకి ఓ ఓపు ఇస్తుంది. మన పని ఆలస్యమైనా అది పూర్తవుతుంది. మనం ఎవరి ద్వారా అనే గౌరవం పెట్టకుండా కృతజ్ఞతతో ఎదుర్కొంటూ దేవుడిని చిన్న మార్గాల ద్వారా కూడా పెద్ద మార్పులు తీసుకువస్తాడు. కాబట్టి విశ్వాసంతో ఉండండి, ఆశపడండి. ఓ సాధారణ వ్యక్తి ద్వారా మీరు అనుకున్న దానికన్నా గొప్ప పరిణామాన్ని చూసే అవకాశం ఉంది. మీరు ఆశించిన దానికంటే సులభంగా, మీరు ఊహించని విధంగా మీ పని జరుగుతుంది. అది ఒక సాధారణ మనిషి ద్వారా దేవుని ఉద్దేశానికి సాధనంగా ఉంటుంది. ఈ సంఘటనలో మీరు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు, కానీ బాబా సూత్రాలు అర్థం చేసుకోలేనివి. మనం ఎవరి ద్వారా సాయం వస్తుందో ఊహించలేము. అందుకే ప్రతి ఒక్కరిని గౌరవంతో చూడాలి. సాధారణంగా కనిపించే వ్యక్తులు అసాధారణ పనులు చేస్తారు. మీరు కలలు కంటున్న పని ఇప్పుడు పూర్తి కానుంది. ఆందోళనను వదిలేయండి, భయం అవసరం లేదు. మీరు సురక్షితంగా ఉన్నారు. దేవుని సమయం సరిగ్గా పనిచేస్తుంది. ఆలస్యమైనా అది దేవుని కావలసిన దారి. ఇది మీ జీవితానికి మార్గదర్శకం అవుతుంది. మీరు ఈ పరిణామాన్ని చూసి ఆశ్చర్యపోతారు.
ఈ పని పూర్తవడం వల్ల మీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మీ కష్టాలు తగ్గుతాయి. కొత్త దారులు తెరుచుకుంటాయి. ఇప్పుడు మీరు ప్రయాణం చేయబోతున్నారు. ఇది ఒక చిన్న టూర్ అయి ఉండవచ్చు, లేదా అది ఒక జీవిత మార్పు చేసే ప్రయాణం కావచ్చు. ఈ ప్రయాణం ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త మనుషులను కలుస్తారు. మీరు ఎదురుగా మంచి అవకాశాలు వస్తాయి. మీరు మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. బాబా ఎప్పుడు మనతో ఉన్నారు. ఆయన మౌనంగా సహాయం చేస్తారు. మీరు ఆయనపై విశ్వాసం ఉంచండి. ప్రతి పరిణామాన్ని నమ్మకంగా స్వీకరించండి. మీరు ఎవరిపై నమ్మకం పెట్టలేదో వారి ద్వారానే మీ పని జరుగుతుంది. ఇది బాబా యొక్క అద్భుత లీల. ఆ మనిషి చిన్నగా చూడకండి. ఆయన దేవుణ్ణి దూతగా వస్తాడు. మీరు చూసే మార్గం కాదు, దేవుడు ఏర్పరిచే మార్గం పనిచేస్తుంది. ఈ సంఘటన మీ విశ్వాసాన్ని పెంచుతుంది. మీలో ధైర్యం, ఆశ మొదలవుతుంది. మీరు బాబాను నమ్మినట్లయితే మీ ప్రయాణం విజయవంతం అవుతుంది. ఇక మీ పని ఆలస్యం కాదు. ఇది బాబా ఇచ్చిన శుభవార్తగా గుర్తుంచుకోండి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం సాయి.